దేవి, కోడిగుడ్డు పులుసెట్నా?
పెట్టినానా.
హాయ్, నేను Palleturi Maruthi. చూడండి, ఇవాళ మీకు నేను కోడిగుడ్డు పులుసు పెట్టి చూపిస్తాను. సింపుల్ వేలో అండి. నేను మసాలా గిసాలా ఏం వేసుకోను, సింపుల్గా అండి ఇది. ఇక పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకుంటున్నాను. కోడిగుడ్లు ఉడకపెట్టుకుని తొక్కలుసి పెట్టుకున్నానండి. ఆయిల్ వీటెక్కిందండి. ఈ ఉడకపెట్టి కోడిగుడ్లు ఇందులో వేసుకుని వేపుకుని తీసుకుందాము. ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి గుడ్లకి. చూడండి, గుడ్లు మొత్తం వేగిపోయి ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే గుడ్డు కమ్మగా ఉంటుంది. చూడండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎగ్స్ మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇదే నూనెలో ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు కొన్ని కొన్ని అండి. ఇప్పుడు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకుందాము. పచ్చిమిరకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, అవి వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు దోరగా యాగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి ఉప్పు వేసుకుంటే. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనిచ్చుకుందాము. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయేమో చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోని ఎగ్స్ వేసేసుకుందాము. ఇదిగోండి, నేను చింతపండు వేడి నీళ్ళు నానబెట్టుకుని బాగా పిసుకుని గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఇది వేసుకుందాము.
ఇంతే అండి. ఒకసారి మనం ఇప్పుడు ఉప్పు కారం చూసుకుని మూత పెట్టేసుకుందాము. నాకు అన్నీ సరిపోయినాయండి. మూత పెట్టుకుని బాగా ఉడికించుకుందాము. పులుసు ఉడికిపోయిందేమో చూద్దామండి. ఉడికిపోయిందండి. చూడండి, నూనె పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మీకు చింతపండు కనుక బాగా పుల్లగా ఉంటే కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోండి. ఎక్కువ కాదు, కొంచెమే, అంతే అండి. లైట్గా సౌరుసుగా ఉంటుంది చక్కెర కానీ బెల్లం కానీ వేసుకుంటే. ఇందులో కావాలంటే మీరు కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేను ఏం వేసుకోలేదు. ఇంతే అండి, కోడిగుడ్డు పులుసు రెడీ అండి. ఉడికిపోయిందండి. సింపుల్గా అండి ఇది కోడిగుడ్డు పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.